నామానికి మహిమ కలుగును గాక. దేవునితో ప్రతి ఉదయం అనే కార్యక్రమము 394వ రోజున ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకోవడము దేవుని కృప ఉంటున్నది. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త 25వ అధ్యాయం 40 వచనం చదువుకుందామా? మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన రెండవ రాకడలో మరి కుడివైపున ఎడమవైపున ఉన్న గుంపులతో ఆయన మాట్లాడుతుంటున్నాడు. కుడివైపున ఉంటున్న వారితో ఆయన అంటున్నాడు, మరి నేను ఆకలి కొంటిని, మీరు ఆహారం పెట్టిరి, నేను రోగి అయినప్పుడు నన్ను పరామర్శించితిరి, నేను దాహము కొన్నప్పుడు నాకు దాహము తీర్చితిరి, వస్త్రం లేనప్పుడు నాకు వస్త్రాలు ఇచ్చితిరి, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను వచ్చి చూశారు, నేను రోగినైనప్పుడు నన్ను వచ్చి పరామర్శించారని చెప్పినప్పుడు వారు, ప్రభువా, ఇవన్నీ ఎప్పుడు చేసితిమి అని అడిగినప్పుడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేస్తే అది నాకు చేసినట్టే అని ఆయన చెప్పాడు. అవునా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనమందరము కూడా క్రిస్మస్ను ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉన్నాము కదా. మరి ఆనందంగా జరుపుకుంటున్న మన జీవితాలలో కూడా అనేకులకు మనము సహాయం చేసేవారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ఈ అల్పులైన ఈ నా సహోదరులో ఒక్కరికి మీరు చేస్తే ఇది నాకు చేసినట్టు అంటున్నాడు. కాబట్టి ఈరోజు మనము పండుగను ఏ రీతిగా చేసుకుంటూ ఉన్నాం? ఆనందముతో, ఆర్భాటముతో, సంతోషముతో మనము విందులు చేస్తూ, ఆర్భాటముతో మన గృహాలను అలంకరించుకుంటూ, కొత్త వస్త్రాలు వేసుకొని సంతోషిస్తుంటున్నాము కదా. మరి ఈరోజు నీవు ఇతరులకు ఏమి చేయగలుగుతావు ఈ క్రిస్మస్లో? తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని మనకు బహుమతిగా ఇచ్చాడు కదా. ఆ బహుమతిగా ఇచ్చిన యేసుక్రీస్తు ప్రభువును మనము రక్షకునిగా స్వీకరించుకొని ఈరోజు రక్షణ పొందిన వారిగా మనము ఆనందంగా ఉంటున్నాము కదా. మరి ఎంతో మందికి మనము కూడా మార్గదర్శులుగా ఉండాలి కదా. మనము ఎప్పుడు బహుమతులు తీసుకుంటున్నాం, మనము బహుమతులు ఇచ్చేవారిగా ఉండాలి కదా. బహుమతులను ఇచ్చేవారిగా మనము కూడా ఉండాలి. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ను మనము కొన్ని రకాలుగా ఆచరించుకోవడానికి దేవుడు కృపచూపులాగన మనమందరం ముందుకు వెళ్దాం. మొట్టమొదటిగా ఏ పేరును ఆశించకుండా ఇతరులకు నువ్వు సహాయము చేయ. ఎవరికైనా ఒక వ్యక్తికి సహాయం చేయి. నాకు పేరు వస్తుంది, నాకు గొప్పతనము అని చెప్పి నువ్వు సహాయము చేయొద్దు. కానీ ఎవరికైనా ఒకరికి నువ్వు ఏది ఆశించకుండా సహాయము చేయి. రెండవదిగా నీ శత్రువులకు కానీ నిన్ను ద్వేషించి వారిని ప్రేమించి వారికి ఒక వాక్యమును వారికి బహుమతిగా ఇవ్వు, బైబిల్ని వారికి బహుమతిగా ఇవ్వు.
మూడవదిగా, ఎంతో మంది రోగులు ఉన్నారు. దేవుని చిత్తమైతే ఒక్క రోగిని పరామర్శించి యేసు ప్రేమను వారికి కనపరచు. అదే రీతిగా మరి ఎంతో మంది అనాథ పిల్లలు, దిక్కులేని వారు ఉంటున్నారు. అట్టి వారికి మరి ఆహారమును పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎంతో మందికి ఎప్పుడు పండుగ అంటే ఉన్నవారికే మనం పెడతాం, లేని వారికి మనం ఆహారం పెట్టాలి. అంతేకాకుండా ఎవరికైనా వస్త్రములు లేకుంటే వారికి నీకు చేతనైనంత మట్టుకు వస్త్రములను వారికి అనుగ్రహించి నువ్వు ఈ యొక్క పండుగను ఆచరించాల్సిందిగా మరి మనవి చేస్తుంటున్నాం. ఆత్మీయమైన పండుగగా మనము చేసుకుందాం, కానీ ఆచారపరమైన పండుగ వద్దు. మరి ఆచారం అంటే పిండి వంటలు చేయాలి, ఇల్లు ఇంటి ముందు శుభ్రం చేసుకుని ముగ్గులు వేసుకోవాలి, రంగులు వేసుకోవాలి, అలంకరణ చేసుకోవాలి. ఇవంతా ఆచారమైన పండుగ. కానీ ఆత్మీయమైన పండుగ, క్రీస్తును కలిగిన వారిగా, క్రీస్తు ప్రేమను ప్రకటించే వారిగా మనం పండుగను చేసుకోవాలి. అంతేకాకుండా చాలా మంది కొత్త బట్టలు లేవని దిగులు పడుతూ ఉంటారు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రొత్త బట్టలు కాదు కానీ మనము క్రీస్తును ధరించుకుని వారిగా మనము ఈ పండుగను ఆచరించుకోవాలి. అంతేకాకుండా మీ యొక్క సంఘ కాపరులకు మీరు ఎంత మాత్రమైన సపోర్ట్గా మీరు నిలబడాలి. వారి కుటుంబాలను మీరు ఆదరించాలి. వాక్యోపదేశకులకు మంచి పదార్థములన్నిటిలోనూ భాగమునిచ్చి ఈ పండుగలో వారిని సంతోషపెట్టాల్సిందిగా దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి సంవత్సరం మనం పండుగ చేసుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరం భిన్నముగా, అనగా క్రీస్తు ప్రేమను చాటి చెప్పేవారిగా, ఏది ఆశించకుండా ఇతరులకి సహాయం చేద్దాం, శత్రువులకు వాక్యాన్ని అందింపజేద్దాం, ఆసుపత్రులను దర్శించి రోగుల కొరకు ప్రార్థన చేసి మీ యేసు ప్రేమను వారికి కనపరుద్దాం. అదే రీతిగా అనాథ పిల్లలకు, దిక్కులేని వారికి ఆహారమును పంచిపెడదాం, వస్త్రాలు లేని వారికి వస్త్రాలను ఇద్దాం. మరి అదే రీతిగా ఆత్మీయమైన పండుగగా దీన్ని ఆచరిస్తూ క్రీస్తును ధరించిన వారమై క్రీస్తు కొరకు మనముంటూ మన సంఘ కాపరులకు, వారి కుటుంబాలకు మనము చేయూతనిచ్చి సహాయము చేద్దాం. ఇట్టి క్రిస్మస్ని జరుపుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కానీ హంగులు రంగులు కాదు, ఆర్భాటము కాదు, క్రీస్తు ప్రేమను ప్రచురించేవారిగా, క్రీస్తు ప్రేమను ప్రకటించేవారిగా, అనేకులను క్రీస్తు వైపు మళ్లించేవారిగా, క్రీస్తును మరి వారికి పరిచయం చేసేవారిగా మనం ఈ క్రిస్మస్ను ఆచరించుకోవాలి. కేవలం ఇంటి మీద స్టార్ పెట్టుకుంటే మనము క్రైస్తవులు కాదు, కానీ క్రీస్తును ధరించిన వారిగా, ఏ రీతిగా నక్షత్రము మార్గమును చూపించిందో ఆ యొక్క జ్ఞానులకు, అనేకులకు మనము మార్గమును చూపించే వారిగా ఉండి క్రీస్తు దగ్గరికి వారిని నడిపించే వారిగా మనం ఉండాలి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఈ సంవత్సరం క్రిస్మస్ మనం అనేకులకు ఆశీర్వాదకరంగా మన జీవితాలు ఉండునట్టుగా దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ క్రిస్మస్ పండుగను ప్రభా, మేము ఆత్మీయంగా ఆచరించడానికి ప్రభా, క్రీస్తును ధరించిన వారిగా, క్రీస్తును కలిగిన వారిగా మేము ఆచరించుటకు మీరు కృపను మాకు అనుగ్రహించమని నైనా, మీ యొక్క సహాయముతో, పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో మేము వాక్యానుసారంగా బ్రతుకుటకు మాకు సహాయము చేయమని నైనా, మెండైన దీవెనలను కుమ్మరించి నైనా, మీ కృపతో మమ్మల్ని దర్శించమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, ఆత్మీయంగా బలపరిచి, క్రీస్తును ధరించిన వారిగా ఈ యొక్క పండుగను మీరు ఆచరించుకుని కృప చూపును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.